జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. పదండి, ఈరోజు మనం శ్రీశైలం గేట్లు మొత్తం ఓపెన్ చేశారంట, ఒకసారి వెళ్ళి చూసేద్దాం. ఆ ఫ్లో ఎలా ఉందో, దాని అందం అవన్నీ. ముందుగా శ్రీశైలం దగ్గర ఉన్న ఎండు చేపలు చూడండి, వాసన గుప్పు గుప్పుమంటున్నాయి. మొత్తం ఈ లోతట్టు ప్రాంతాలకు వీళ్ళే అనుకుంటా, మొత్తం ఇవే అనుకుంటా మొత్తం బిజినెస్. అబ్బో, చాలామంది ఉన్నారు కదా పర్యాటకులు. మొత్తం ట్రాఫిక్ ఎక్కడ దగ్గర జామ్ జామ్ అయిపోయింది పూర్తిగా. రోడ్లపై నిలబడ్డారు. ఇలా నిలబడితే ఒక కార్లు ఎక్కడెక్కడ ఆగిపోయినాయి. ట్రాఫిక్ జామ్ క్లియర్ కానీ దగ్గర దగ్గర గంట పడుతుంది మాకు. పర్యాటకులు చాలామందే ఉన్నారు. ఎంతో క్రౌడ్ ఉందిగా, ఎక్కడి నుంచో ఎక్కడి నుంచి వచ్చేసారు. ఆ ఫ్లో దాని యొక్క తుంపర్లు ముఖాల మీద పడుతున్నాయి. అవి ఎంత ఫ్లో ఉందో చూడండి. వచ్చేసాం డ్యామ్ వ్యూ పాయింట్ దగ్గరికి. ఇక్కడ కూడా జనాలు మొత్తం గుమిగూడిపోయారు. ఆ క్రౌడ్ చూడండి. డ్యామ్ చూడడానికి వచ్చిన తర్వాత వచ్చిన వాళ్ళు ఇలా చిన్న చిన్న అల్పాహారం లెక్క ఉన్నాయి తినడానికి, పుట్నాలు, బఠానీలు అవన్నీ కాస్త తీసుకొని తినుకుంటూ చూడవచ్చు డ్యామ్ వ్యూని. చూద్దాం పదండి ఎలా ఉందో. వా, అద్భుతం కదా. ఆ ఫ్లో చూడండి, మొత్తం కిందికి వెళ్ళి పైనుంచి ఇలా పొంగి పొర్లుతున్నాయి. ఈ లాంగ్ వ్యూ షాట్ అనమాట ఇది. మొత్తం ఇక్కడ నుంచి అక్కడ మొత్తం పాతాళంగా అనిపిస్తుంది మనకి. కానీ ఆ సౌండ్కి పక్కన ఉన్న జనాలకి ఏం వినపడతలేదు, అంత ఫ్లో సౌండ్ వస్తుంది, వాటర్ సౌండ్. ప్రతి ఒక్కరూ ఈ మాన్సూన్ టైంలో, వర్షాకాలం టైంలో డ్యామ్ గేట్లు ఎత్తిన తర్వాత శ్రీశైలం తప్పకుండా విజిట్ చేయండి. చాలా అద్భుతంగా ఉంది, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది చూడడానికి, కనువిందుగా ఉంది. ప్రకృతి అందాలు అనేటివి అసలు మనం క్రియేట్ చేయలేము, అది సహజ సిద్ధంగా వస్తేనే అద్భుతంగా అనిపిస్తాయి. ఇంకా వీడియో చూస్తూ అలాగే ఉండిపోతున్నారా? వీడియో చూడండి, అలాగే ఛానల్లో ఉన్న వేరే వీడియోలు కూడా చూడండి. మీకు నచ్చితేనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కంటెంట్ని సహకరించండి. Thank you. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈ ఫ్లోకి ఆ సరౌండింగ్ 2 కిలోమీటర్ల మొత్తం ఇట్లా వర్షం పడినట్టు పడుతుంది తెలుసా. చాలా అద్భుతంగా ఉంది, అసలు వర్ణించలేమండి. తట్టా బుట్ట చదువుకొని వచ్చేయండి శ్రీశైలం డ్యామ్ చూడడానికి. నేనైతే చూసేశాను, ఇక మీదే లేటు. ఈ లాంగ్ షాట్ కూడా అద్భుతంగా దూరం చూస్తుంటే అదొక స్వర్గంలా అనిపిస్తుంది అసలు ఇక్కడ. సరే మరి వెళ్ళొస్తాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ వీర్ శివాజీ జై.